హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి కాల్చిన దోసకాయ పచ్చడి చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటుంది. చపాతీలోకైనా జొన్న రొట్టెలకైనా వేడివేడి అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా దోసకాయ తీసుకోవాలి. ఇలా కాట్లు పెట్టుకోవాలండి. దోసకాయకి దీని చుట్టూరా మొత్తం కాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా కాట్లు పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని దోసకాయ మొత్తంకు అప్లై చేసుకోవాలండి. దీని చుట్టూరా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత పొయ్యి మీద ఇది కాల్చుకోవాలండి. ముందు దోసకాయ తీసుకునే ముందు దోసకాయ ఒకసారి చేదుందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోసకాయ కాల్చుకోవాలి. ఈ దోసకాయ పచ్చడి అనేది సూపర్గా ఉంటుందండి. ఇది మొత్తం నల్లగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దాంట్లోనే 2-3 పచ్చిమిర్చి తీసుకోవాలి. కొంచెం వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఇవి కూడా కాల్చుకోవాలి. దోసకాయ పచ్చడి కాల్చుకొని చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఈ స్మోకీ ఫ్లేవర్తో టేస్ట్ భలే రుచిగా ఉంటుందండి. ఈ విధంగా ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇవి కాల్చుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక పెనం పెట్టుకోవాలి. పెనం పెట్టిన తర్వాత 2 స్పూన్ ఆయిల్ వేసుకొని 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 2 స్పూన్ ధనియాలు వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఎండుమిర్చి మనం చూసుకొని వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. ఇవి కొంచెం వేగిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు ఎక్కువగా పట్టదండి, దోసకాయ పులుపుగా ఉంటుంది కదా. ఇవి వేగిపోయాయి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కాల్చిన పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందామండి. ఇది ఒక చుట్టూ మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత మనం కాల్చిన దోసకాయకి పొట్టు తీసేయాలండి. మొత్తం పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, కొంచెం ఉన్నా పర్లేదు. ఈ స్మోకీ ఫ్లేవర్తో టేస్ట్ బాగుంటుంది. ఇది గింజలతోటే వేసేసుకోవాలి. ఆ విధంగా అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ముక్కల్లాగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఒక్క చుట్టూ మిక్సీ వేసుకోవాలండి.
ఇది కొంచెం బరగ్గానే ఉండాలి, టేస్ట్ బాగుంటుంది. మొత్తం పేస్ట్ లాగా వేసుకోవద్దు, ఇక్కడ నుంచి చూస్తున్న విధంగా ఉండాలి. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకైతే సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకోవాలి. 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టి వేయించుకోవాలి. పోపు అనేది ఇలా కొంచెం కలుపుకుంటూ వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులో కొత్తిమీర మాత్రం అస్సలు వేయొద్దండి, గుర్తుపెట్టుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మిక్సీ వేసిన పచ్చడి ఇందులో వేసేసుకోవాలి. కొత్తిమీర వేయటం వలన ఇందులో టేస్ట్ అనేది బాగుండదండి, గుర్తుపెట్టుకోండి. పచ్చడి రెడీ అయిపోయిందండి, సూపర్గా వచ్చింది. ఇది ఇప్పుడు ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. పచ్చడి అనేది సూపర్గా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Nithya Natureని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.